Hi, welcome to Ram agri farm YouTube channel. చాలామంది ఏంటంటే మాకు పేమెంట్ చేస్తున్నారు, తర్వాత పంపించట్లేదు, నమ్మకం లేదు అని చాలామంది మాట్లాడుతున్నారు కదా. ఈరోజు ఇందాక వరకే వన్ అవర్ క్రితం మనకి పేమెంట్ చేయడం జరిగింది సంగయ్య గారు. ఇది ఎక్కడంటే జహీరాబాద్ అండి, సంగారెడ్డి డిస్టిక్. మేము పేమెంట్ చేయగానే వన్ అవర్ తర్వాత ఇలా కొరియర్లో పంపిస్తూ ఉంటాం మేడం, ఇలా పంపిస్తూ ఉంటాం కొరియరు. మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఈ ప్రోడక్ట్ మా దగ్గర నుంచి వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది మీకు నమ్మకం కోసం చేస్తున్నాను ఇది వీడియో. సో అందరూ అంటే చాలా మో మోసపోయి ఉండొచ్చు, కానీ మా ప్రోడక్ట్ అయితే మా దగ్గరే దొరుకుతుంది. దయచేసి మాకు పేమెంట్ చేసిన తర్వాత మీకు ఏమంటే రిసిప్ట్ పంపించడం జరుగుతుంది ఇక్కడ. సో మీరు అలాంటి అపోహలు పెట్టుకోకండి, మాకే కాల్ చేసి వేరే విధంగా మాట్లాడుతున్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను, దయచేసి అలా మాట్లాడకండి. ఒక కిసాన్ రిమోట్ చూడండి, నేను చూపిస్తాను కిసాన్ రిమోట్. మీకు రిసిప్ట్ కూడా పంపిస్తాను చూడండి, రిసిప్ట్ కూడా వస్తాయి చూడండి, ఇప్పుడే పంపిస్తాను, రిసిప్ట్ కూడా రాపిస్తాను, ఓకేనా. ఇక్కడ చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మన రైతుకి మోసం చేయము, మన రైతే రైతే రాజు, రైతే కావాలి మనకి. రైతుకి మేము న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే తక్కువ ధరకి ఇస్తున్నాము చూడండి. ఈ రిసిప్ట్ కూడా ఇస్తారు, the professional courier. చూడండి, మనకి రిసిప్ట్ కూడా రెడీ అయిపోయింది చూడండి. మనం ఎలా పంపిస్తున్నాం, ఎవరికి పంపిస్తున్నాం, ఎక్కడి నుంచి పంపిస్తున్నాం, ఎప్పుడు పంపిస్తున్నాం, what is what, ఓకేనా. రిసిప్ట్ కూడా మనకి వచ్చేసింది. సో నో ప్రాబ్లం, మీరు ధైర్యంగా ఇవ్వచ్చు, ధైర్యంగా చేయొచ్చు. మేము రిసిప్ట్లో పంపిస్తాం మేము విత్ ఇన్ వన్ అవర్లో, ఓకేనా. ఏం టెన్షన్ పడొద్దు. రైట్, thank you అండి.